ఐదు విషయాలు జన్మించక ముందే నిర్ణయించబడతాయి. అవి ఏంటో ఆ ఇది విషయాలు జన్మించక ముందే ఎలా నిర్ణయించబడతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయానికి అంతా కూడా అర్థమవుతుంది. కర్మ సిద్ధాంతం ప్రకారం జన్మించడానికి పూర్వం ఆ జీవి కొంత కర్మ చేసి ఉండొచ్చు. ఆ కర్మఫలం వల్ల ఆ జీవి ఆ జన్మలో అనుభవించకపోతే దాన్ని అనుభవించడానికి మళ్లీ జన్మిస్తుంది. ఆ కర్మ ఇంకా మిగిలి ఉంటే దాన్ని అనుభవించడానికి ఈ జన్మలాగే మరో జన్మని కూడా తీసుకోవచ్చు. ఈ లోకంలో ఏది కారణం లేనిదే జరగదు. ప్రతిదానికి ఓ కారణం ఉంటుంది. మానవుడు ఇప్పుడు అనుభవిస్తున్న బాధలకు, కర్మకు, పూర్వకర్మే కారణం. ఎందుకంటే ఈ లోకంలో ప్రతి జీవి జన్మించడానికి కారణం ఈ జీవి అంతకు ముందు చేసిన కర్మ ఫలాలే. చెడు కర్మకి ఫలితం పాపం, పాపానికి దుఃఖం మంచి కర్మకి ఫలితం పుణ్యం, పుణ్యానికి సుఖం అనుభవించాలి. వాటిని అనుభవించడానికి ప్రతి జీవి జన్మని తీసుకుంటుంది. ఇది హిందూ సనాతన ధర్మం చెప్పే కర్మ సిద్ధాంతం. ఈ లోకంలో జన్మించిన ప్రతి మానవుని విధి రాతలో ఈ ఐదు విషయాలు జన్మించక ముందే నిర్ణయించబడతాయి. మరి అవి వేటిని ఆధారంగా చేసుకుని నిర్ణయించబడతాయి? ఈ నిర్ణయించబడిన ఐదు విషయాలను జన్మించిన తర్వాత మనం మార్చుకోవడం వీలుపడదు. వాటిని అనుభవించి తీరవలసిందే. మరి ఆ ఐదు విషయాలు ఏమిటో, అవి ఏ విధంగా వేటిన ఆధారంగా చేసుకొని ఆ విధాత నిర్ణయిస్తాడో ఈరోజు మనం తెలుసుకున్నాం. ఈ ఐదు విషయాలలో మొదటిది మానవుని జన్మ ఎక్కడ జరగాలి, ఎవరికి బిడ్డగా జన్మించాలనేది మనం జన్మించక ముందే నిర్ణయించబడుతుంది. మనమందరం కూడా మన ఇష్టప్రకారం జన్మించలేము. అది మన చేతులలో లేని విషయానికి. ఒకవేళ మనకు నచ్చినట్టుగా నచ్చిన వారికి నచ్చిన ప్రదేశంలో జన్మించే అవకాశం ఉంటే అందరూ కూడా గొప్ప ధనవంతులు ఇండ్లలో జన్మ తీసుకుని సకల సుఖాలను అనుభవించాలని కోరుకుంటారు. కాని అది మనకు వీలుపడదు. ఆ విధాత మనం జన్మించక ముందే మన గత జన్మలో చేసిన కర్మలను అనుసరించి మనం చేసుకున్న కర్మలను బట్టి మనకు యోగ్యమైన స్థానంలో మన జన్మను నిర్ణయిస్తాడు. ఆ విధాత కూడా మనం పూర్వ జన్మలో చేసిన కర్మ ఫలాలను ఆధారంగా చేసుకొని మనం ఎక్కడ జన్మించాలనేది నిర్ణయిస్తాడు. మన విధి రాతకు మనం చేసిన కర్మకు సంబంధం ఉంటుంది. మనం చేసిన కర్మల ఆధారంగానే మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఇక రెండవది, మన వివాహం ఎప్పుడు ఎలా ఎవరితో జరగాలనేది మన విధిరాతలో ముందుగానే నిర్ణయించబడి ఉంటుంది.
దాని ప్రకారమే మనకు వివాహం జరుగుతుంది. ఒక్కోసారి మనం ఒకరిని వివాహం చేసుకోవాలని అనుకుంటాం, కానీ అనుకోని కారణాల వల్ల మనం కోరుకున్న వారితో వివాహం జరగకుండా వేరే వారితో జరిగిపోతుంది. ఇదంతా కూడా ముందే నిర్ణయించబడిన మన విధి రాత. అందుకే పెద్దలు అంటారు, మీ తలరాతలో ఏది రాసి ఉందో అదే జరుగుతుంది. అలాగే కొందరికి అసలు వివాహమే జరగదు. అది కూడా రాత వారు చేసుకున్న పూర్వ జన్మలో కర్మ ఫలితం. ఇక మూడవది, మానవుని వద్ద ఎంత ధనం ఉండాలి, అతను ధనవంతుడిగా బ్రతకాలా లేక పేదవానిగా బ్రతకాలా అనేది ఆ విధాత మనం జన్మించక ముందే నిర్ణయిస్తారు. మనమందరం కూడా ఏదో ఒక పని చేస్తూనే ఉంటాం. అందరూ కూడా ధనవంతులు కావాలనే కోరుకుంటారు. కానీ కొందరికి తొందరగా అదృష్టం వస్తుంది. మరి కొంతమందికి ఆలస్యంగా అదృష్టం కలిసి వస్తుంది. మరి కొంతమందికి మనం చూస్తూ ఉండగానే పేదరికం నుండి ధనవంతులుగా మారిపోతారు. కొంతమంది ఎంత పని చేసినా చివరికి పేదవారిగానే మిగిలిపోతారు. ఇంకా కొంతమంది ఏ పని చేయకపోయినా గుప్త నిధులు దొరికే వారు ధనవంతులవుతారు. కొంతమందికి వారి వారసత్వంగా ధనం ప్రాప్తిస్తుంది. ఇదంతా కూడా మనం జన్మించక ముందే నిర్ణయించబడుతుంది. ఇక నాలుగవది, మానవుడు ఎంత బుద్ధిమంతుడు, ఎంత జ్ఞానవంతుడు కావాలి, ఎవరికి ఎంత జ్ఞానాన్ని ప్రసాదించాలి అనే విషయానికి ఒక గురువు తన శిష్యులందరికీ సమానంగానే చదువుతారు. కానీ కొందరు శిష్యులు తొందరగా విద్యను నేర్చుకుంటారు. కొందరు శిష్యులు దానిని తొందరగా అర్థం చేసుకోలేరు. ఆ విధాత అందరినీ ఒకే విధంగా నిర్మించాడు. అందరికీ కళ్ళు, ముక్కు, చెవులు, ఆలోచించటానికి మెదుడును ఇచ్చారు. కానీ ఈ లోకంలో కొందరే ఎక్కువ బుద్ధిమంతులు, కొందరు జ్ఞానవంతులు, కొందరు మందమతులు, కొందరు తెలివి తక్కువ వారుగా ఉన్నారు. మరి అందరూ ఒకే విధంగా ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? ఇదంతా కూడా మనం జన్మించక ముందే నిర్ణయించబడుతుంది. ఇక చివరిది మానవుని మృత్యువు. ఎప్పుడు, ఎక్కడ, ఏ వయసులో ఎలా జరగాలి అనేది మృత్యువు కూడా మనం జన్మించక ముందే మన విధి వ్రాతలో నిర్ణయించబడే ఉంటుంది. దానిని ఎవరూ తెప్పించలేరు. అందుకే కొంతమందికి చిన్న వయసులోనే అకాలం మృత్యువు సంభవిస్తుంది. మరి కొంతమంది రోగాలతో పీడింపబడి మరణిస్తారు. మరి కొంతమంది వేరే వారి చేతులలో మరణిస్తారు. ఇదంతా కూడా మనం జన్మించక ముందే నిర్ణయించబడి ఉంటుంది. ఇప్పుడు చెప్పిన ఐదు విషయాలు కూడా మనం పూర్వజన్మల చేసిన కర్మల ఆధారంగానే నిర్ణయించబడతాయి. మనం చేసే ప్రతి కర్మ మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఒకవేళ ఈ జన్మలో చేసిన పాపాలకు శిక్ష అనుభవించకపోతే అవి వచ్చే జన్మలో అనుభవించి తీరవలసిందే.
కర్మ ఎప్పటికైనా తిరిగి వస్తుంది. అదే కర్మ సిద్ధాంతం. కర్మ సిద్ధాంతం ప్రకారం జన్మించడానికి పూర్వం ఆ జీవి కొంత కర్మ చేసి ఉండొచ్చు. ఆ కర్మ ఫలం వల్ల ఆ జీవి ఆ జన్మలో అనుభవించకపోతే దాన్ని అనుభవించడానికి మళ్లీ జన్మిస్తుంది. ఆ కర్మ ఇంకా మిగిలి ఉంటే దాన్ని అనుభవించడానికి ఈ జన్మలాగే మరో జన్మని కూడా తీసుకోవచ్చు. గత జన్మలాగే ఈ జన్మలో కూడా మరి కాస్త కర్మని చేసి అనుభవించాల్సిన కర్మని పెంచుకోవచ్చు. మొత్తానికి పూర్వజన్మకృతం పాపం, వ్యాధి రూపేణా పీడితం పూర్వజన్మలో మనం చేసిన పాపం ఏదైనా వ్యాధి రూపంలో అనుభవంలోకి వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. గతజన్మలో మనం చేసిన పాప పుణ్యములను బట్టే మన జన్మ ఆధారపడి ఉంటుంది. మన జాతక చక్రం అందుకు అనుగుణంగా తయారవుతుంది. మన కర్మే గ్రహాల రూపంలో వచ్చి మనల్ని బాధ పెట్టడమో లేదా సుఖ పెట్టడం జరుగుతుంది. ఆ గ్రహాలు కూడా ఏదో మనసు రూపంలోనో లేదా వ్యాధులు రూపంలోనూ వచ్చి మనల్ని ఇబ్బందులకి గురిచేస్తాయి. మానవుడు ఎదుర్కొంటున్న సమస్యలకు కారణాలు ఏంటి? వాటిని ఎలా నివారించుకోవాలనే విషయాలు గురించి వివరంగా తెలుసుకుందాం. జ్యోతిర్విజ్ఞానంలోని అద్భుతాలలో ఒకటి గత జన్మ పాపాలు వాటి ప్రభావాలను గురించి అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ధర్మరాజుకు అనేక ఉదాహరణలతో వివరించాడు. ఈ వివరాలు భారతంలో మనం చూడవచ్చు. కనుక కర్మతో పాటు దాని ఫలితం అనుభవించడము ఉన్నదని స్పష్టమవుతుంది. సాధారణ జ్యోతిష్యం వల్ల కూడా ఈ వివరాలు తెలుసుకోవచ్చు. నాడీ గ్రంథాల నుంచి కూడా తెలుసుకోవచ్చు. కానీ నాడీ గ్రంథాలు ఈ విషయంలో రీసెర్చ్ చేశాయి. కనుక వాటి నుంచి ఈ వివరాలు బాగా తెలుస్తాయి. పూర్వ జన్మలో మానవులు చేసే పాపాలు ప్రస్తుత జన్మలో వాటి ఫలితాలు ఎలా ఉన్నాయో కొన్నింటిని పరిశీలిద్దాం. ఒక కొడుకు తమ తల్లిదండ్రులను పట్టించుకోకుండా గాలికి వదిలేశాడు. ఫలితంగా ఈ జన్మలో అతడు కొడుకులు తిరస్కారంతో వృద్ధాశ్రమంలో చేర్చబడి పూర్వజన్మలో తన తల్లిదండ్రులను తాను పెట్టిన బాధను ప్రస్తుతం అనుభవిస్తున్నాడు. గత జన్మలో ఓ వ్యక్తి ఒక కన్యను గర్భవతిని చేసి ముఖం చాటేశాడు. ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయింది. ఈ జన్మలో ఇతనికి సంతానం లేదు. ఇప్పటికి రెండు పెళ్లిళ్లు చేసుకున్నాడు. ఇద్దరు భార్యలు విషాద పరిస్థితుల్లో మరణించారు. వయసు అయిపోతోంది. చేతిలో డబ్బు లేదు. ముసలి వయసులో ఫుట్పాత్ మీద అడుక్కుంటూ దిక్కులేని చావు గతి అయ్యేటట్లు ఉంది. గత జన్మలో ఒక అమ్మాయి అసూయతో తన తోటి అమ్మాయిలు పెళ్లి సంబంధాలను చెడగొట్టేది. ఈ విషయానికి ఆ అమ్మాయి జాతకంలో క్లియర్గా కనిపిస్తుంది. ఈ జన్మలో ఆ అమ్మాయికి ఎన్ని పెళ్లి సంబంధాలు వచ్చినా ఒక్కటే కుదరటం లేదు. గట్టి రెమిడీలు చేస్తే గాని ఆ దోషం తొలగదు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ జన్మలో పూర్వజన్మ ప్రభావం ఎదుర్కొంటున్నారు కనిపిస్తారు. వీరందరూ సరైన రెమెడీలు పాటిస్తే ఈ సమస్యలు ఆగిపోతాయి. అయితే సరైన సమయంలోనే ఆ రెమెడీలు పాటించాల్సి ఉంటుంది. గత జన్మల పాపాలు ప్రస్తుతం పూజలు ఎందుకు? పూర్వ జన్మలో చేసిన పాప ప్రక్షాళనకు ఈ జన్మలో ఆ సర్వేశ్వరునికి త్రికరణ శుద్ధితో పూజలు చేయాల్సి ఉంటుంది. అయితే కొందరు మాత్రం పూర్వ జన్మలో చేసిన పాపాలకు ఇప్పుడు పూజలు చేయటమేమిటి అని అనుకుంటారు. అయితే పాపప్రక్షాళనకు భగవంతునికి చేసే పూజలు వ్రతాలు వంటివన్నీ వ్యాధి వస్తే మాత్ర వేసుకోవడం వంటివి. తలనొప్పి దాని పని అది చేస్తూ ఉంటే మాత్ర దానికి సమాంతరంగా తన పని అది చేసుకుంటూ పోతుంది. చివరికి ఒక దశలో దాని ప్రభావం ఎక్కువై తలనొప్పి తగ్గిపోతుంది. అదే మాదిరిగా గత జన్మలో చేసిన పాపాల ప్రభావం వాటికి విరుగుడుగా చేసే పూజలు, వ్రతాలు, శాంతులు సమాంతరంగా సాగుతుంటాయి. ఎప్పుడైతే ఆ భగవంతుని ప్రభావం ఎక్కువ అవుతుందో గత జన్మలో చేసిన పాపాలు పటాపంచలు అవుతాయి. దోషాలు పోతాయి.